రైట్, Bapiraju గారు నమస్తే అండి.
ఏమ్మా?
నమస్కారం.
బాపిరాజు గారు, అసలు ఏంటి ఫ్యాన్స్కి ఇంత పిచ్చి ఏంటి? ఫస్ట్ డేనే ఫ్యామిలీతో వెళ్ళి చూడాలి, ఓకే, మిగతా బ్యాచిలర్స్గా వెళ్ళి ఒకరే వెళ్ళి చూడడం ఓకే, కానీ ఫ్యామిలీస్ని బెనిఫిట్ షోకి తీసుకెళ్ళడం అనేది అసలు ఎంతవరకు కరెక్ట్?
ఇది నూటికి నూరు శాతం తప్పు అని నేను అంటానమ్మా. ఆ దౌర్భాగ్య పరిస్థితికి ఆడియన్స్ వచ్చేసారండి ఈరోజు. అమ్మా ఎనిమిది వందల రూపాయలు లేకపోతే వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు టికెట్లు పెట్టుకుని ఎంటైర్ ఫ్యామిలీ వెళ్ళటం ఏంటమ్మా నైన్ థర్టీ షోకి?
అదే కదా,
ఆ షో అమ్మా, ఆ షో డెఫినెట్ గా ఒక పదివేల మంది నిన్న నాకు తెలిసి ఆ షోలో పదివేల మంది ఉన్నారమ్మా. ఆ థియేటర్ ప్రెమిసెస్ మూడు వేల నాలుగు వేల గజాలకు మించి ఉండదండి. పదివేల మంది ఎట్లా పడతారమ్మా? ఒక్కసారి మనం మానవతా దృక్పథంతో ఆలోచించండి.
అదే కదా,
ఈ రోజు ఆ అల్లు అర్జున్ అల్లు అల్లు అర్జున్ గారిని తీసుకోండి, లేకపోతే మైత్రి మూవీ మేకర్స్ అనో, లేకపోతే ఆ ఎగ్జిబిటర్ అనో, అది సెకండరీ అండి. అసలు ముందు మన జాగ్రత్త మనం ఉండాలి కదమ్మా. ఇప్పుడు నేను ఇంట్లోంచి బయలుదేరి బయటకు వెళ్తున్నాను, నేను రాంగ్ వేలో వెళితే డెఫినెట్గా యాక్సిడెంట్ అవుతుందండి. మనకి కొంత కామన్ సెన్స్ ఉండాలి కదండి.
అవును.
ఆ జనంలో భార్యా బిడ్డలతో సినిమాకి వెళ్ళడం మొదటి తప్పమ్మ. వెళ్ళిన తర్వాత పదివేల మంది అక్కడ నాకు తెలిసి పదమూడు వందల కెపాసిటీ సెవెన్ థియేటర్ ఉందండి.
పన్నెండు వందల మంది కూర్చునేంత కెపాసిటీ ఉంది అని అంటున్నారు. బట్
రెండు వేల మూడు వందల రెండు వేల నాలుగు వందల కెపాసిటీ అమ్మా, ఆడియన్స్ కెపాసిటీ ఆ థియేటర్ స్ట్రెంగ్త్ అండి.
ఓకే, అదే అనుకుందాం.
ఏది రెండు థియేటర్లే మీకు ఆ షోకి సుమారుగా పదివేల మంది ఆడియన్స్ వచ్చారండి. అంటే టికెట్ లేని వాళ్ళు కూడా షోకి వచ్చేసారండి, కేవలం అల్లు అర్జున్ గారిని చూడాలనే ఉద్దేశంతో.
అవును.
ఇది గవర్నమెంట్ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయండి. ఆ సినిమాకి ఎంత క్రేజ్ ఉంది, మూడు సంవత్సరాల పాటు ఆ హీరో సినిమా లేదండి మార్కెట్లో, మొక్కవాసిపోయి ఉన్నారండి. సినిమా కోసం సినిమా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. గత ఒక నెల బట్టి మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో కానీ ఆ ఈ రకరకాల మాధ్యమాల్లో ఉధృతమైనటువంటి పబ్లిసిటీ ఉందండి. అంటే మార్నింగ్ షో కోసం ఎదురు చూస్తున్నారు జనం. అలాంటి పరిస్థితుల్లో యాజమాన్యం కానీ అటు గవర్నమెంట్ కానీ తగు గీతాకృష్ణ గారు చెప్పినట్టు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఎంతైనా అవసరం ఉందండి. కానీ ఇది అనుకోకుండా యాదృచ్ఛికంగా జరిగిందే తప్ప ఇది కావాలని ఎవరూ చేసింది కాదు. కాకపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి అందరం సినిమా ఇండస్ట్రీ టోటల్గా ముందుకు వస్తుందండి. దాంట్లో ఏ రకమైన ఆ ప్రాబ్లం అంటూ ఉండదమ్మా. డెఫినెట్గా ఆ కుటుంబాన్ని
బాపిరాజు గారు, కావాలని చేసింది కాదు, యాదృచ్ఛికంగా జరిగింది అని అంటున్నారు. బట్ ఓకే, అల్లు అర్జున్ థియేటర్కి వస్తున్నారు అని అనుకున్నప్పుడు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడమో లేకపోతే సెక్యూరిటీని ఏర్పాటు చేయడం చేయడమో ఇలాంటి ఏర్పాట్లు మనం చేసుకోవాలి కదా. బట్ Sandhya Theater యాజమాన్యం అనేది ఆ విషయంలో ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు?
అమ్మ
ఈరోజు ఒక మరణానికి పాల్పడింది కదా.
లేదు లేదమ్మా, మీరు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే డెఫినెట్గా పోలీసు వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, కొంతమంది పోలీసులు ఉన్నారు, అలాగే ప్రైవేట్ సిబ్బంది ఉన్నారు, ప్రైవేట్ సైనికులు ఉన్నారండి హీరోకి. వీళ్ళందరూ ఉన్నా కూడా పదివేల మందిని ఆపడం మన వల్ల కాదమ్మా. అది డెఫినెట్గా గవర్నమెంట్ వైపు నుంచే ఒక ఉధృతమైనటువంటి సపోర్ట్ కావాలండి. అంత సపోర్ట్ అక్కడ ఇవ్వలేకపోయింది పోలీస్ డిపార్ట్మెంట్.
అందుకని జరిగింది తప్ప ఇది ప్రైవేట్ సైన్యం ఎంత ఎంతమందిని ఆపగలుగుతారు? అది ఒక ఉధృతంగా వచ్చేసిందండి. ఆ కాంపౌండ్ వాల్ ఎంత ఉంది, ఆ ప్రిన్సెస్ ఎంత ఉంది, దాంట్లో పదివేల మంది డెఫినెట్ గా పట్టరు కదా. అది అనుకోకుండా జరిగిపోయిందమ్మా. మీకు రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందల టికెట్లు ఉండవలసిన ప్లేస్ లో పదివేల మంది రావడం అనేది చాలా దురదృష్టకరం అండి. అది అనుకోకుండా జరిగిందని ఎవరు ఏమీ చేయలేమమ్మా. ఈ రోజు ఈ మాట అంటాం కూడా ఒక రకంగా నాది తప్పు అయి ఉండొచ్చు.
అంతే కదా,
ఎందుకంటే అనుకోకుండా జరిగింది అని అనటం కూడా పొరపాటు అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ కుటుంబాన్ని మనం ఏ రకంగా మనం ఆ డెఫినెట్గా ఏ రకంగానూ కూడా ఆదుకోలేని పరిస్థితిలో ఉన్నామండి.
ఆదుకోలేం.
ఎందుకంటే ఒక మనిషిని ఇంకో మనిషి తీసుకొచ్చి ఇవ్వలేడండి. డబ్బు అంటారు ఎంతైనా సంపాదించి ఇవ్వగలుగుతామేమో తప్ప ఆ ప్రాణాన్ని తీసుకొచ్చి మనం ఇవ్వలేం. కానీ ప్రతి కుటుంబంలోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొదటి రోజే నిన్న మొన్న నేను ఎక్కడో సోషల్ మీడియాలో చూశానమ్మా, మీరు ఐదో తారీఖే నాలుగో తారీఖు రాత్రే సినిమా చూడాలన్న అవసరం ఏంటమ్మా?
అదే కదా.
మనకే కొంత విచ విచక్షణ జ్ఞానం ఉందిగా. మనం పద్దెనిమిది పదిహేను ఏళ్ళ పిల్లలు కాదు కదా, తెలిసి తెలియని వయసు కాదు కదా. ఈ పరిస్థితుల్లో కాస్త నలుగురికి చెప్పవలసిన వాళ్ళు మనమే ఆ తప్పు చేయటం ఏంటి? ఈ రకంగా ఆడియన్స్ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదమ్మా. కేవలం వాళ్ళ మీద తప్పు చూపించకుండా మనం కూడా తప్పు చేస్తున్నాం, మనం రాంగ్ వేలో వెళుతున్నామండి. ఇప్పుడు ఒక పదకొండు పన్నెండు తెలుగు రాష్ట్రాలు చూస్తే ఒక పది పన్నెండు కోట్ల జనాభా ఉన్నటువంటి దాంట్లో ఒక షోకి జనం అందరూ వచ్చేస్తే ఎక్కడ ఆపగలుగుతారు? ఈ కాంపౌండ్ వాళ్ళు ఏమైనా ఉంటాయా? ఈ థియేటర్లు ఏమైనా ఈ థియేటర్లు బద్దలైపోతాయండి. అలాంటి పరిస్థితుల్లో ఆడియన్స్ వాళ్ళకు వాళ్ళగానే తెలుసుకుని ఈవేళ రేపు ఎల్లుండి చూడాలనే ఆలోచన రావాలమ్మా. మనం అందరూ ఒక్క షోలోనే చూడాలనుకోవడం తప్పండి.
ఓకే.
ఎందుకంటే వ్యాపారం డబ్బుల కోసం చాలా రకాలైనటువంటి పబ్లిసిటీలు చేస్తూ జనాన్ని రాబట్టుకో జనాన్ని రాబట్టుకోవడం కోసం ప్రతి ప్రొడ్యూసర్ చేస్తున్న పని ఈ ప్రొడ్యూసర్లు కూడా చేస్తుండొచ్చు, నేను కాదనండి. కానీ ఒక ఆడియన్గా నా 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 జాగ్రత్త నేను తీసుకోవాలండి, నా కుటుంబం జాగ్రత్త నేను తీసుకోవాలి, నా పిల్లల జాగ్రత్త నేను తీసుకోవాలి.
అవును.
మనం ఆలోచించుకుని ముందుకు అడుగులు వేయాలి తప్ప అనుకోకుండా తప్పు చే తప్పు చేసేసి ఈ తప్పుని మనం పది మంది మీద రుద్దడం అనేది న్యాయబద్ధం కాదమ్మా. ఇది పొరపాటు అన్నది జరిగింది, అది దైవ సంకల్పం అనొచ్చు, లేకపోతే ఇంకొకటి అనొచ్చు. ఏదైనా పొరపాటు అన్నది జరిగింది కాబట్టి ఆ ప్రాణాన్ని మనం తీసుకురా తీసుకొచ్చి ఇవ్వలేము. ఇటువంటి ఇంకొకసారి జరగకుండా చూడటానికి గవర్నమెంటే తగు చర్యలు తీసుకోవాలమ్మా.